హలో మిత్రులారా, ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడు మీ ముందుకు వచ్చేస్తున్నాను సరికొత్త వీడియోతో. రండి, చూసేయండి, వినోదించండి. ఇప్పుడు మనం ఈ ముందుగా బెల్లంతో సగ్గుబియ్యం పాయసం తయారు చేసుకోవడం ఎలా అనేది వీడియోలో చూస్తున్నాం. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోండి. అవి రెండుసార్లు బాగా వాష్ చేసుకోండి. కప్పుకి మూడు కప్పులు చొప్పున వాటర్ పోసుకొని టూ టు త్రీ అవర్స్ నానబెట్టుకోండి. నేనైతే త్రీ అవర్స్ నానబెట్టుకున్నాను, ఎందుకంటే బాగా నానితే ఉడికేటప్పటికి సమయం తేలికైపోద్దని. అలాగే బాగా ఉడుకుతాయి కూడా, కొంచెం బాగా పొంగుతుంది పాయసం, బాగా కొంచెం చిక్కగా వస్తుందని. ఓకే, ఇవి బాగా నానేలోపు మనం ఈ పాయసం సరిపడే ముడి సరుకు అంతా తీసుకున్నాం. జీడిపప్పు, ఎండు ద్రాక్ష, యాలకుల పొడి, గీ, పాలు, బెల్లం అన్నీ రెడీ చేసుకున్నాను. ఇగో త్రీ అవర్స్ నానాక ఈ విధంగా వచ్చింది నాకు సగ్గుబియ్యం. చూడండి ఎంత బాగుందో తెల్లగా. అలాగే స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకోండి. స్టవ్ మీద పెట్టుకోవడం అంటే స్టవ్ వెలిగించి పెట్టాలి, మీరు వెలిగించకుండా పెట్టారు కనుక. పాత్ర పెట్టుకున్నాక అది బాగా కాలిన తర్వాత నేను గీ వేసుకున్నాను. చూడండి గీ ఎంత బాగుందో. ఇంటి దగ్గర నుంచి తయారు చేసిన గీ తీసుకొచ్చాను, బయట తీసుకోలేదు. ఎందుకంటే ఈ పాయసం చేసేటప్పుడు గీ అనేది బాగుంటుంది కదా. నేను గీ ఎందుకు యాడ్ చేసుకుంటున్నానంటే గుమగుమలాడే స్మెల్, స్మెల్కే మైమర్చిపోతారు, ఇంకా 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 కావాలని అడుగుతారు. అంత బాగుంటుంది స్మెల్, కమ్మదనం వస్తుంది. బాగా కాలిన తర్వాత గీ, జీడిపప్పు, ఎండు ద్రాక్ష తీసుకున్నాను. నేను హాస్టల్లో ఉంటున్నాను, అవి మాత్రమే నాకు అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇంకా కావాలి అనుకుంటే బాదం పప్పు ఇవన్నీ వేసుకోండి. కొంచెం హై ప్రోటీన్ కావాలనుకుంటే, బలంగా ఉండాలనుకుంటే. వాటిని కాసేపు వేయించుకోవాలి, కొంచెం రోస్ట్ అయ్యే వరకు. అలా అయితే పాయసంలో తినేటప్పుడు కొంచెం తీయదనం, ప్రీతి ప్రీతికరమైన రుచినిస్తాయి. నేనైతే ఈ విధంగా రోస్ట్ అయ్యే వరకు ఉంచుకున్నాను. అవి ఒక ప గిన్నెలో తీసుకోండి. అలాగే అదే పాత్రలో ఒక మూడు కప్పులు వాటర్ తీసుకోండి. ఒక కప్పు సాయి సగ్గుబియ్యం తీసుకున్నాం కనుక మనం మూడు కప్పులు వాటర్ వేసుకుంటాం. తీసుకున్న తర్వాత ఒక two to two and half minutes బాగా మరిగించుకొని, అదే మరిగిన వాటర్లో యాలకుల పొడి వేసుకొని మూత పెట్టుకోండి. యాలకుల పొడి వేసిన తర్వాత మరిగిన తర్వాత వస్తుందండి స్మెల్, ఇంకా మామూలుగా ఉండదండి బాబు మరి. అలాగే ఒక పక్కన నేను పాలు మరిగించుకుంటున్నాను. లాస్ట్లో పాలు కలుపుకుంటాను ఆ పాయసంలో, ఎందుకంటే చిక్కగా వస్తుంది. ఎసరు మరిగాక ఈ సగ్గుబియ్యం, నానబెట్టిన సగ్గుబియ్యాన్ని అందులోకి మార్చుకుంటాము. ఈ సగ్గుబియ్యాన్ని ఒక వన్ అండ్ హాఫ్ అవర్, అదే వన్ అండ్ హాఫ్ మినిట్ బాగా మరిగించుకోండి. అప్పుడు బాగా ఉడికిపోయి మొత్తం వాటర్ అంతా కొంచెం దగ్గరికి అయిపోతాయి, మనకి చిక్కగా ఉంటుంది పాయసం. నేను ఇప్పుడు బెల్లం సిద్ధం చేసుకున్నాను, ఎందుకంటే కొంచెం ఐరన్ ఇవన్నీ బాగుంటాయని. మా ఫ్రెండ్స్ అందరూ డైట్లో ఉన్నారు, బెల్లం పాయసమే కావాలన్నారు, వాళ్ళ కోసం బెల్లం తీసుకొచ్చాను. నేనైతే ఒకటి పావు కప్పు వేసుకున్నాను. మీ అందరికీ ఇంకా స్వీట్ కావాలనుకుంటే, కరెక్ట్ స్వీట్ కావాలనుకుంటే వన్ అండ్ హాఫ్ కప్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఆ బెల్లం వేసుకున్న తర్వాత గరిటతో బాగా కలపాలి, ఎందుకంటే బెల్లం కొంచెం అక్కడక్కడ ముక్క ముక్కలు ఉండిపోతే అంతగా తీపి రాదు. నేనైతే మామూలుగా కలపలేదు, పక్కన పాలు కూడా రెడీ చేసుకుంటున్నాను, రెండు ఒకసారి అయిపోవాలని. చూడండి ఎంత బాగా కలుపుతుందో మా ఫ్రెండ్, మామూలుగా లేదు బెల్లం. అది పాయసంలో లేదండి బాబు, అది బూస్ట్లా ఉంది. నేనైతే అలాగే బూస్టా అన్నాను, కాదు పాయసం ఉంది.
ఒకటిన్నర కప్ ఒకటిన్నర వేసుకోండి, కరెక్ట్గా సరిపోద్ది స్వీటు. చూడండి ఎంత బాగా కలుపుతుందో, మామూలు లేదు. అప్పుడే నాకు తినాలనిపించింది. బాగా కలిపిన తర్వాత ఈ రోస్ట్ చేసిన డ్రై ఫ్రూట్స్ అందులో వేసుకొని ఇంకా కాసేపు మిక్స్ చేసుకుంటాం. చేసుకున్న తర్వాత ఇంక దించేస్తాం. దించిన తర్వాత చూడండి ఎంత బాగుందో. ఈ మరిగిన పాలు చల్లార్చుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పాయసంలోకి ఒక మూడు కప్పులు వేసుకున్నాను. కావాలంటే మీరు నాలుగు కప్పులు వేసుకోవచ్చు, అప్పుడు ఇంకా బాగుంటుంది. మాకైతే ఈ ఈ కప్పుకి మూడు కప్పులు సరిపోయింది అనిపించింది. వేసుకొని చాలా బాగా కలుపుకోవాలి. మొత్తం కల్ మొత్తం ఆ సగ్గుబియ్యం అన్నీ ఇందులో కలిసేలాగా. చూడండి ఎలా కలుపుతుందో మా ఫ్రెండ్, మామూలు కలపట్లేదు. ఆ కలపడంలోనే ప్రీతిధనం అంతా బయటపడుతుంది. దాని యొక్క సుగుణాలని బయటికి వెదజల్లుతుంది. చూస్తుంటేనే నోట్లో నోళ్ళు నోరు నీళ్ళు ఊరుతున్నాయి. మామూలు లేదండి బాబు, పాయసం ఒక రేంజ్లో ఉంది. మా ఫ్రెండ్స్ అందరూ ఇంకా వెయిట్ చేస్తున్నారు, ఇంకా అదే పనిగాన. మా ఫ్రెండ్స్ అందరూ తిన్నాక ఇంకొంచెం ఇంకొంచెం అన్నారు. అంటే అర్థం చేసుకోండి ఎంత స్వీట్గా ఎంత మధురంగా ఉందో, చాలా బాగుంది అన్నారు. అలాగే మీ హాస్టల్స్లో కూడా ఈజీగా ఇలా ఈజీగా అయిపోయే విధానంలో పాయసం చేసుకోండి. చేసుకున్న తర్వాత తిని ఆనందించండి. ఈ పాయసాన్ని మీ ఇంటి వరకు పంపించలేను కనుక వీడియో ద్వారా పంపిస్తున్నాను. మీ అందరూ చేసి తిని ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe, share and like. Bye మిత్రులారా.